నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మల్కాజిగిరి డిప్యూటీ కమిషనర్ ఆదేశాల మేరకు ఫుట్పాత్ ఆక్రమణలు తొలగించిన టౌన్ ప్లాన్ అధికారులు. సికింద్రాబాద్ అల్వాల్ మండలం నేరేడ్మెట్ డివిజన్ యాప్రాల్ బాపూజీ నగర్ నుండి శ్మశాన వాటిక చివరి వరకు ప్రధాన రహదారి ఇరువైపు ఫుట్పాత్ ఆక్రమణలపై జీహెచ్ఎంసీ అధికారులు కొరడా జులిపించారు. ఇష్టానుసారంగా ఫుట్పాత్లు రోడ్డు ఆక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఉన్నతాధికారులు హెచ్చరించారు. మల్కాజిగిరి డిప్యూటీ కమిషనర్ ఆదేశాలతో టౌన్ ప్లానింగ్ అధికారులు పోలీస్ బందోబస్తు నడుమ జేసీబీలతో యాప్రాల్ వాటర్ ట్యాంక్ నుండి శ్మశాన వాటిక వరకు ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగించారు. ఈ కార్యక్రమంలో టౌన్ ప్లానింగ్ అధికారులు, పోలీసు ఉన్నతాధికారులను, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
యాప్రాల్లో అక్రమంగా వెలిసిన రోడ్డు పైన వెలిసిన షెడ్లు అవన్నీ మున్సిపల్ అధికారులు తీసేస్తున్నారు.
ఏగో టౌన్ ప్లానింగ్ మేడం కొట్టేరు, ఏం కాదు కొట్టేరు.